ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున తామిశ్రమ నరకము, అంధతామిశ్రము, రౌరవ నరకం, మహారౌరవ నరకం, కుంభీపాక నరకం, కాలసూత్రము, అసిపత్రవనము, సూకరముఖము, అంధకూపము, క్రిమికుండ నరకము, క్రిమిభోజనం, సందేశం అనే నరకలోక వర్ణన శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్తుండడం మనం విన్నాం. ఇక ఈరోజు మిగతా నరకలోకాల వర్ణన విందాం. ఆ తరువాత తప్తసూర్మి అనే పేరుగల నరకం ఉంది. ఏ పురుషుడైతే కదలలేని స్త్రీతోనూ, అలాగే ఏ స్త్రీ అయితే కదలలేని పురుషుడితోనూ రతి సలుపుతారో వారు ఈ నరకంలో పడతారు. అక్కడ వీరిని యమదూతలు కొరడాలతో నిర్దాక్షిణ్యంగా కొడతారు. ఇంకా అటువంటి పురుషుడిని బాగా వేడిగా ఉన్న లోహం లాంటి స్త్రీ చేత, అటువంటి స్త్రీ అలాగే పురుషుడి చేత కౌగలించబడతారు. అంటే వారిని గట్టిగా చుట్టుకుని పట్టుకుంటారు. ఏ పురుషుడైనా పశువులు మొదలగు వాటితో మైథునం సలుపుతాడో అటువంటి వారు వజ్రకంటక శాల్మలి అనే నరకంలో బాధలు పడాల్సి వస్తుంది. అక్కడ యమదూతలు వీరిని ముళ్ళు ఉన్న బూరుగు చెట్టు శాల్మీక వృక్షము పైకి ఎక్కించి లాగుతారు. రాజు కానీ ఆ రాజు కర్మచారి కానీ మూర్ఖులలా ధర్మం యొక్క మర్యాదని పాటించకుండా ఉంటారో అటువంటి వారు వైతరణి అనే నరకంలో పడతారు. ఈ వైతరణి అనే నరకం అన్ని నరకాలకి కందకం వంటిది. అక్కడ జలజంతువులు వీరిని వివిధ ప్రదేశాల్లో భక్షిస్తూ ఉంటాయి. కానీ వారి ప్రాణాలను తీయవు. మలమూత్రాలు, రక్తము, వెంట్రుకలు, మాంసము, ఎముకలు, గోళ్ళు ఇత్యాదులు ప్రవహించే ఈ వైతరణి నదిలో పడి ఉండి వారు అనేక దుఃఖాలు అనుభవిస్తారు. ఏ మనుషులైతే అశుభ్రంగా ఉంటూ శౌచము, ఆచారము, నియమాలని వదిలిపెట్టి నిర్లజ్జగా ఉంటూ ఇతర జాతుల స్త్రీలతో రమిస్తారో అటువంటి వారు పూర్యోదము అనే నరకంలో పడతారు. ఇక్కడ అసహ్యకరమైన పదార్థాలతో నిండి ఉన్న సముద్రంలో పడి దాంట్లో ఉన్న చెడ్డ పదార్థాలని తింటూ ఉంటారు.
తరువాత ఉన్న నరకం పేరు రోధము. ఈ ప్రపంచంలో బ్రాహ్మణాది వర్ణాలలో జీవిస్తూ కుక్కలని, గాడిదలని, మేకలని పెంచుకుంటారు. ఇంకా వేటని ఒక ఆటగా భావించి శ్రాద్ధాలు, యజ్ఞాలు చేయడం, తీర్థాలకు వెళ్ళడం లాంటివి చేయకుండా పశుహింసలు చేస్తారు. అటువంటి వారు ఈ నరకానికి వెళతారు. అక్కడ యమదూతలు వీరిని తీక్ష్ణమైన బాణాలతో బంధిస్తారు, బాధిస్తారు. దుర్మార్గపు ప్రవృత్తి గల మనుషులు ఎవరైతే యజ్ఞంలో పశువుల ప్రాణాలు తీస్తారో వారు మరణానంతరం నరకాధిపతి దూతలచే విషసనము అనే నరకంలోకి వేయబడతారు. అక్కడ యమదూతలు వారిని నానా విధాలుగా బాధించి వారి అంగాలని చిన్నా భిన్నం చేస్తారు. ఎవరైతే కామమోహితుడై తన గోత్రానికే చెందిన స్త్రీతో రమిస్తారో అటువంటి పాపులు లాలాభక్షం అనే పేరుగల నరకంలో పడి అక్కడ వీర్యం ప్రవహించే నదిలో పడి తన వీర్యాన్నే త్రాగుతారు. ఈ సంసారంలో దొంగతనం చేసేవారు లేదా ఎవరి ఇంటికైనా నిప్పు పెట్టేవారు, ఇంకా ప్రాణనాశనం చేసే ఉద్దేశంతో విషప్రయోగం చేసేవారు మరియు రాజు కానీ అతని సేనలు కానీ ఉత్సవాలలో, తీర్థాలలో ప్రజలను దోచుకునేవారు మరణానంతరం యమపురిలో యమదూతలచే వారి మీద విడవబడిన 20 కుక్కల చేత పీడించబడతారు. ఆ కుక్కలు వారిని కరచి కరచి వారిని ఎముకలతో సహా తినేస్తాయి. ఇది సారభేయాదన నరక వర్ణన. ఇంకా ఎవరు వ్యవహారాల్లో సాక్ష్యం ఇచ్చేటప్పుడు అబద్ధాలు చెప్తారో వారు అవీచి అనే నరకంలో పడతారు. అక్కడ వారిని యమదూతలు 100 యోజనాల ఎత్తు ఉన్న పర్వతం మీద నుంచి తలకిందులుగా పడేస్తారు. అప్పుడు వారు పాషాణమై భూమి మీద పడతారు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు కానీ వారి భార్యలు కానీ సురాపానం చేస్తే అయహపానము అనే నరకంలో పడతారు. అక్కడ యమదూతలు భయంతో ఉన్న వీరి వక్షస్థలం తొక్కి సలసలా కాగుతున్న లోహాన్ని వీరి ముఖం పైన పోస్తారు. అధమ పురుషులైతే తనకు తానే పెద్దవాడిని అని చెప్పి అహంకారంతో ఎవరైతే ఉంటారో మరియు శ్రేష్టమైన వారిని ఆదరించి సత్కారాలు చేయరో వారు క్షారకర్దమము అనే నరకంలో తలకిందులుగా పడి దుర్భరమైన క్లేశాలని అనుభవిస్తారు. ఎవరైతే ఇతరులను చంపి భైరవాది దేవతలకి, క్షుద్రదేవతలకి హోమంలో ఆహుతి చేస్తారో, ఇంకా బలి ఇచ్చి మనుషుడి మాంసాన్ని భక్షిస్తారో వీరందరూ పశువులతో సమానమైన మరణాన్ని పొంది రక్షోగుణ భోజనం అనే నరకంలో పడతారు. అక్కడ వారు పూర్వజన్మలో మరణించిన వారి రూపంలో గల యమదూతలచే చాలా దుఃఖించబడతారు.
ఎవరు సర్పాలతో సమానమైన క్రూర స్వభావం గల పురుషులు ఇక్కడ ప్రాణుల్ని బాధిస్తారో వారు దందసూకము అనే నరకంలో పడతారు. అక్కడ వారిని 5 లేదా 7 ముఖాలు గల సర్పాలు ఎలకలని మింగినట్లు మింగివేస్తాయి. ఇంకా ఎవరు ఈ సంసారంలో అంధకారమయమైన కోటలలో, భవంతులలో, గృహాదులలో ప్రాణులను బంధించి పీడిస్తారో వారందరూ అవట నిరోధనము అనే నరకానికి వెళతారు. అక్కడ వారిని అటువంటి ప్రదేశాల్లో బంధించి విషంతో ఉన్న పొగలతో ఒక మహాక్లేశాన్ని కలుగజేస్తారు. ఒక గృహస్థుడు అతిథులపైన అభ్యాగతులపైన ఎప్పుడూ వారు కోపంతో వారిని భస్మం చేయాలనే క్రూరదృష్టితో చూస్తాడో అటువంటి వాడు మరణానంతరం పర్యావర్తనము అనే నరకానికి వెళ్తాడు. అక్కడ వజ్ర సమానమైన ముక్కులు గల గద్దలు, కాకులు మొదలైన పక్షులు వాడి కళ్ళని బలంతో పెరికివేస్తాయి. అభిమాన పురుషులు ఎవరైనా ధనమదంతో, పొగరుతో, కుటిల దృష్టితో చూస్తారో మరియు ఎవరి మీదనైతే ఇతరులు ఎవ్వరికీ విశ్వాసం ఉండదో వారు సూచీముఖము అనే నరకంలో పడతారు. ధర్మరాజు దూతలు అటువంటి వారిని దర్జీలలాగా ఒళ్ళంతా కన్నాలు చేసి దారంలో గుచ్చి, ఓ దుష్టుడా, నువ్వు చాలామందిని కష్టపెట్టావు కదా, అందుకే నీకు ఈ దండన అని చెప్తారు. 26 అధ్యాయములు కల 5వ స్కంధం సమాప్తమైంది ఈ రోజుతోటి. రేపటి నుంచి ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని 6వ స్కంధంలోని మొదటి అధ్యాయం నుంచి మనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.